BODHI ప్రేక్షకులకు నమస్సులు. మార్చి 3, 2024 ఈనాడు ఆదివారం అనుబంధంలో ఈ రాముడు దివ్యాంగులకు దేవుడు అన్న అంశం చూసిన తర్వాత దీనిని BODHI ప్రేక్షకులకు ఈ వీడియో ద్వారా అందించాలి అనే చిన్న ప్రయత్నం. కారణం, స్వామి వివేకానంద చాలా సందర్భాల్లో అంటుండేవారు, విద్య యొక్క అంతిమ లక్ష్యం ఆత్మవిశ్వాసం కావాలి అని చెప్పి. నేడు ప్రపంచవ్యాప్తంగా, ప్రత్యేకించి భారతదేశంలో సాలిన 23% మంది, అందులో ప్రత్యేకించి సుమారు 17% వరకు యువకులు ఏదో ఒక దశలో నిరాశ నిస్పృహకు లోనై ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఆ ఆత్మహత్యలకు కారణాన్ని పరిశీలిస్తే చాలా సులభంగా దాన్ని అధిగమించే చిన్న చిన్న సమస్యలకే వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటే, చిన్నతనంలోనే చూపును కోల్పోయి అనేక మందికి ప్రేరణ కల్పిస్తున్న ఈ మహానుభావుని గురించి అందరికీ తెలియాలి అన్న భావంతో ఈ వీడియోను చేస్తున్నాను. దయచేసి వీడియో కొస వరకు చూసే ప్రయత్నం చేయండి, అందరికీ షేర్ చేసే ప్రయత్నం కూడా చేయండి. ఇక అంశంలోకి వెళ్తే, వనవాస కాలంలో సీతారామ లక్ష్మణులకు ఆశ్రయం ఇచ్చిన దేవభూమిగా చిత్రకూట్ ప్రసిద్ధం. ఉత్తరప్రదేశ్లోని ఆ ప్రాంతానికి మరో ప్రత్యేకత కూడా ఉంది. మన దేశంలోనే కాదు, ప్రపంచంలోనే మొదటిసారి దివ్యాంగుల కోసమే అక్కడ ఒక యూనివర్సిటీ ప్రారంభమైంది. 20 ఏళ్ల క్రితం దాన్ని ప్రారంభించి విద్యార్థులకు ఉచితంగా విద్యని, వసతిని అందిస్తున్నారు జగద్గురు రామభద్రాచార్య. 2 నెలల వయసులోనే కంటి చూపు పోగొట్టుకున్న ఆయన 22 భాషలు మాట్లాడగలరు. దాదాపు 200 పుస్తకాలను రచించి తాజాగా అత్యున్నత జ్ఞానపీఠ పురస్కారానికి ఎంపికయ్యారు. దివ్యాంగుల కోసమే జీవితాన్ని అంకితం చేసిన రామభద్రుడి కథ ఇది. వేల మంది విద్యార్థులు చదువుకునే యూనివర్సిటీ అది. అక్కడ ఏ తరగతి గదిలో చూసినా గుండెల నిండా ఆత్మవిశ్వాసం నింపుకున్న దివ్యాంగులే కనిపిస్తారు. క్యాంపస్లో ఎక్కడో ఒక చోట అలాంటి వారు ఉండడం సహజమే. కానీ యూనివర్సిటీ అంతటా దివ్యాంగులే ఉన్నారంటే ఎవరికైనా ఆశ్చర్యంగానే అనిపిస్తుంది కదా. ఇందుకు కారణం ఏమిటి అంటే, అది ప్రపంచంలోనే తొలిసారిగా దివ్యాంగుల కోసమే ఏర్పాటు చేసిన ఉన్నత విద్యా సంస్థ. ఉత్తరప్రదేశ్లోని చిత్రకూట్లో 2001లో స్థాపించిన జగద్గురు రామభద్రాచార్య దివ్యాంగ్ యూనివర్సిటీలో దివ్యాంగులకు చదువు, వసతి పూర్తిగా ఉచితం. ప్రత్యేక అవసరాలు ఉన్నవారు ఆత్మన్యూనతను దూరం చేసుకుని ఆత్మవిశ్వాసంతో చదువుకునేలా ప్రోత్సహిస్తున్న రామభద్రాచార్య 2 నెలల వయసులోనే ట్రకోమాతో చూపును కోల్పోయారు. ఉత్తరప్రదేశ్లోని జాన్పూర్ జిల్లా షండీఖుర్డ్ ఆయన స్వస్థలం. ఆయన పేరు గిరిధర్ మిశ్రా. చూపులేని రామభద్రాచార్యను చిన్నతనంలో తోటి పిల్లలు ఎగతాళి చేసేవారు. తమతో ఆడుకొనిచ్చేవారు కాదు. ఆ బాధతో వెక్కి వెక్కి ఏడ్చే ఆ చిన్నారిని తాత అక్కున చేర్చుకుని భగవద్గీత వినిపించేవాడు. శ్లోకాలు నేర్పించి శోకాన్ని దూరం చేసేవాడు. క్రమంగా ఆ బాలుడు భగవద్గీతను, రామచరిత మానసును కంఠస్థం చేశాడు. లక్ష్యమంటూ లేకుండా ఇంటి పట్టునే ఆధ్యాత్మిక సాహిత్యం వింటూ కాలక్షేపం చేసే రామభద్రాచార్యకు 10 ఏళ్ల వయసులో ఎదురైన ఓ అనుభవం దిశానిర్దేశం చేసింది.
ఒకసారి ఇంటి ముందు నుంచి పెళ్లి ఊరేగింపు వెళ్తుంటే సరదాగా ఆ గుంపులో కలిసిపోయాడు. కానీ ఇలాంటి చోటుకి నువ్వు రాకూడదు అంటూ ఆ పెళ్లి బృందం అతన్ని గెంటేసింది. ఆ బాధలోనే తన లాంటి వారి కోసం ఏదైనా చేయాలనుకున్నాడు. అదే విషయం ఇంట్లో చెప్తే చదువుతో ఏదైనా సాధించవచ్చని అతనిలో స్ఫూర్తి నింపాడు తండ్రి. అలా రామభద్రాచార్య 5 ఏళ్ల పాటు పాణిని సంస్కృత భాష వ్యాకరణం నేర్చుకున్నాడు. తర్వాత వారణాసిలోని సంపూర్ణానంద విశ్వవిద్యాలయంలో డిగ్రీలో ప్రవేశం పొందారు. అక్కడ చదువుకుంటూనే ఢిల్లీలో జరిగిన అఖిల భారత వక్తృత్వ పోటీల్లో పాల్గొని ఇందిరాగాంధీ చేతుల మీదుగా 5 బంగారు పదకాలు అందుకున్నారు. డిగ్రీ అయ్యాక సంస్కృతంలో MA, PhD, post doctoral కూడా పూర్తి చేసిన రామభద్రాచార్య తన జీవితాన్ని రామకథాగానంతో పావనం చేసుకుందామనుకున్నారు. ఆ క్రమంలో ఒక సాధువు సూచనతో రాముడు వనవాసమున్న చిత్రకూట్లో స్థిరనివాసం ఏర్పరచుకుని 1987లో తులసీపీఠం స్థాపించారు. రామకథలు చెబుతూనే చూపులేని వారిలో ఆత్మవిశ్వాసం నింపాలనే ఉద్దేశంతో ఒక పాఠశాలకు శ్రీకారం చుట్టారు. చూపులేని చిన్నారులను గుర్తించి చదువు చెప్పడం మొదలుపెట్టారు. పిల్లలు ఆసక్తిగా చదువుకునేవారు, కానీ కాలేజీకి మరెక్కడికి వెళ్ళలేక చదువు ఆపేసేవారు. అది గమనించిన రామభద్రాచార్య అంధులతో పాటు ఇతర లోపాలున్న వారికి చదువుకునే అవకాశము, వసతి ఉచితంగా కల్పించాలనే లక్ష్యంతో 2001లో జగద్గురు రామభద్రాచార్య దివ్యాంగ్ యూనివర్సిటీని నెలకొల్పారు. తులసి పీఠానికి భక్తులిచ్చిన నిధులతో రామభద్రాచార్య నిర్మించిన యూనివర్సిటీని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం గుర్తించి ఆయన్నే జీవితకాలం ఛాన్సలర్గా ఉండాలని కోరింది. ఏటా 2000 మందిని పట్టభద్రులను చేస్తున్న ఈ విశ్వవిద్యాలయంలో పలు కోర్సులతో పాటు హాస్టళ్లు అందుబాటులో ఉన్నాయి. ప్రతిరోజు వచ్చి వెళ్లే విద్యార్థులకు రవాణా ఖర్చులు అందిస్తారు. దివ్యాంగులకే సాటివారి కష్టాలు తెలుస్తాయని అధ్యాపకులను కూడా అలాంటి వారిని నియమిస్తుంటారు. దేశ విదేశాల్లో స్థిరపడిన ప్రముఖుల్ని గెస్ట్ లెక్చరర్గా ఆహ్వానించి జీవిత పాఠాలు చెప్పిస్తుంటారు. ఆత్మన్యూన్యతతో బాధపడే వారికి మానసిక నిపుణులతో ప్రత్యేక తరగతులు నిర్వహిస్తుంటారు. పేదలకు క్రచెస్, ట్రైసైకిళ్లు, కృత్రిమ అవయవాలను ఉచితంగా అందిస్తుంటారు. చదువుతో పాటు ఫిజియోథెరపీ సేవలు అక్కడ అందుబాటులో ఉంటాయి. డిగ్రీ, పీజీ చేసే ఆసక్తి లేని వారి కోసం వృత్తి విద్యా కోర్సులు ఉన్నాయి. దివ్యాంగ విద్యార్థుల కోసం ఎంతో తప్పించే రామభద్రాచార్య ప్రోత్సాహంతో చదువుకున్న వారు బెనారస్, త్రిపుర యూనివర్సిటీలో ప్రొఫెసర్లుగాను మరో 10,000 మంది దాకా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలను కొలువుతీరారు. కులమతాల ఊసు లేకుండా ప్రతిభ ఆధారంగా దివ్యాంగులకు చదువుకోవడానికి అవకాశం ఇచ్చే రామభద్రాచార్య గుజరాత్లో పేదల కోసం 100 పడకల ఆసుపత్రిని నిర్మించి కార్పొరేట్ సేవలకు ధీటుగా పేదలకు ఉచిత వైద్యం అందిస్తున్న మహానుభావుడు. ఇటువంటి జగద్గురు రామభద్రాచార్య నిజంగా దివ్యాంగులకు దేవుడే కదా. మతం అనేది మత్తు కాకూడదు, మతం అనేది మనిషిని సంస్కరించాలి అన్న స్వామి వివేకానందని భావజాలానికి ప్రత్యక్ష రూపమే జగద్గురు రామభద్రాచార్య అని అనిపిస్తూ ఉంటుంది. ఇటువంటి వారిని చూస్తే మతం యొక్క అర్థం, దివ్యత్వం యొక్క లీలలు కూడా మనకు అర్థమవుతాయి. కాబట్టి ఈ వీడియోను నిరాశ నిస్పృహలతో ఉన్న నేటి యువతకు, మీ బంధుమిత్రులకు షేర్ చేసి వారిలో నూతన ఉత్సాహాన్ని నింపే ప్రయత్నానికి శ్రీకారం చుట్టండి.